Hello friends, welcome to Riyanshika vlogs. ఈరోజు మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. బహుశా పప్పుచారు అందరూ ఇష్టపడతారు అని అనుకుంటున్నాను. పప్పుచారు రుచిగా రావాలి అంటే ఈ విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా వారే వా ఏమి రుచి అనేలా వస్తుంది. అంత మధురంగా ఉంటుంది. నన్ను నమ్మండి. నేను ఈ పప్పుచారులోకి మటన్ ఫ్రై అయితే చేస్తున్నాను. వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఈ పప్పుచారులోకి కొంచెం నెయ్యి వేసుకుని బూడిద గుమ్మడికాయ వడియాలతో తింటే నా స్వామిరంగా రుచి అలా గుర్తుండిపోతుంది. అందుకోసం నేను ఒక మీడియం సైజు గ్లాస్తో పప్పు అయితే తీసుకున్నాను. 2 సార్లు బాగా కడుక్కోవాలి. కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకోవాలి. 5 లేదా 6 చిన్న ఉల్లిపాయలు తీసుకోవాలి. మార్కెట్లో చాలా చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి. ఈ ఉల్లిపాయలను పప్పుచారులో తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. చిన్నప్పుడు నేను మా తమ్ముడు ఈ ఉల్లిపాయల కోసం బాగా గొడవ పడేవాళ్ళం. పప్పుచారు వండిన రోజు మాత్రం మా ఇంట్లో ఉల్లిపాయల కోసం యుద్ధమే జరిగేది. కట్ చేసుకున్న డ్రమ్ స్టిక్ ముక్కలు తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి అన్ని కూరల్లో ఖచ్చితంగా వాడుకోవాలి. 1 table spoon salt, 1 table spoon కారం ఖచ్చితంగా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని వెజిటేబుల్స్ వేసి కుక్కర్ క్లోజ్ చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఖచ్చితంగా 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5-6 విజిల్స్ వస్తేనే పప్పు మెత్తగా ఉడుకుతుంది. ప్రెషర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి అన్ని డ్రమ్ స్టిక్ ముక్కలను, చిన్న ఉల్లిపాయలను మరొక గిన్నెలోకి తీసుకుని పప్పును బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది చారు. పక్కకు తీసుకున్న ముక్కలను మెదుపుకున్న పప్పులోకి వేసి ముందే నానబెట్టుకున్న పెద్ద నిమ్మకాయంత చింతపండుని బాగా రసంలా చేసుకుని పోసుకోవాలి. నేను కొంచెం ఎక్కువే పులుపు తింటాను కాబట్టి కొంచెం ఎక్కువ చింతపండు తీసుకున్నాను. మీ అభిరుచిని బట్టి మీరు చింతపండుని తీసుకోండి. మనకు కావలసిన క్వాంటిటీని బట్టి వాటర్ అయితే పోసుకోవాలి. జనరల్గా పప్పుచారు ఎంత పల్చగా ఉంటే అంత రుచిగా ఉంటుంది. అందువల్ల నేను కొంచెం ఎక్కువే వాటర్ పోసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక తెరులు కాగిన తర్వాత ఉప్పు చూసుకుని అవసరం అయితే ఉప్పుని సర్దుబాటు చేసుకోవాలి. నేను పప్పుచారులోకి మటన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్ బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను. మీకు పప్పుచారు మటన్ ఫ్రై కాంబినేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా.
చారు అయితే బాగా మరగాలి. సుమారుగా మనం పోసిన వాటర్ 30% వరకు మరిగిపోయి ఓన్లీ 70% మాత్రమే మిగిలి ఉండాలి. ఇలా మరిగితే చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో కావాలి అనుకుంటే కొంచెం టేస్ట్ కోసం ఒక చిన్న ముక్క బెల్లం అయితే వేసుకోవచ్చు. బాగా మరిగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, తొక్క తీసిన మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి దోరగా వేయించుకోవాలి. ఫైనల్గా కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుంటే గుమగుమలాడే Andhra style pappu charu అయితే రెడీ అయినట్లే. మీకు ఈ pappu charu ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం జనరల్గా పప్పు చారులో ఓన్లీ ములంకాడ ముక్కలు, టమాటో, ఆనియన్, మిర్చి మాత్రమే వేసుకుంటాం. ఎందుకంటే పప్పుచారులో ఇవే సరిపోతాయి. కానీ సాంబార్లో మాత్రం అన్ని వెజిటేబుల్స్ వేస్తాము. సో సాంబార్కి పప్పుచారుకి ఇదే డిఫరెన్స్. సాంబార్లో మనం సాంబార్ పౌడర్ కూడా వేస్తాం కాబట్టి సాంబార్ అనేది చాలా చిక్కగా ఉంటుంది. సో పప్పుచారు మాత్రం పలుచగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఒక కామెంట్ చేస్తే పోయేదేముంది మిత్రమా, ఒక కామెంట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం న్యూ యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి friends. Thank you, thank you for watching the video. Thank you, thank you so much.